నమస్తే, నేను మీ హరిత. ధనవంతులు కావాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Viswam Vijay గారు. విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
ధనవంతులు కావాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి తొందరగా చెప్పేయండి.
ఎస్, ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. ధనవంతులు అందరూ కావాలని కోరుకుంటారు మేడం. బట్ ధనవంతులు కావాలంటే ఫస్ట్ కొన్ని క్వాలిటీస్ ఉండాలి madam. First is mind set madam. Okay, rich mind సెట్ని కలిగి ఉండాలి. సో అయితే నేనేమంటానంటే ఫస్ట్ ఇంటర్నల్గా రిచ్ అవ్వడం మొదలు పెడితే అవుటర్గా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంటే మీరు అనొచ్చు సార్ ఏంటి సార్ ఇంటర్నల్గా రిచ్ ఎలా అవ్వాలంటారు. అయితే నేనేమంటానంటే మీకు ఎంతైతే అమౌంట్ కావాలో ఫస్ట్ ఒక పేపర్ పై రాసుకోమంటాను మేడం. అయితే ఎందుకు నేను పేపర్ పై రాయమంటానంటే పేపర్ పై రాస్తే క్లారిటీ డబల్ అయిపోద్ది మేడం. అంటే క్లారిటీ వస్తుంది, అసలు నీకు ఎంత అమౌంట్ కావాలో నీకు క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ క్వాలిటీ ఏమిటంటే ఫస్ట్ మనకు విజువలైజేషన్ పవర్ పెంచుకోవాలి మేడం. ఎవరైతే ధనవంతులు అవ్వదాం అనుకుంటున్నారో విజువలైజేషన్ పవర్ పెంచుకోవాలి. అయితే వారు నాకు క్లాస్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ నాకు విజువలైజేషన్ పెంచుకుంటే వస్తుందని తెలుసు, బట్ నాకు విజువలైజేషన్ రావట్లేదు అంటారు. అయితే విజువలైజేషన్ ఎందుకు రాదంటే అప్పటి వరకు వారి మనసులో రకరకాల ఆలోచనలు వస్తుంటాయి మేడం. అనవసరమైన ఆలోచనని పక్కన పెట్టి ఆ డబ్బుకు సంబంధించిన ఆలోచన పదే పదే చేయడం, అలాంటి క్వాలిటీ కనుక కలిగి ఉంటే వారు ఈజీగా ఫాస్ట్గా వారు మనీని ఆకర్షించుకోవచ్చు. ఫస్ట్ గ్రేటెస్ట్ ఇంకోటి ఏంటంటే మెడిటేషన్ కూడా రావాలి. క్లాసెస్లో మేము ఏం చేస్తామంటే క్లారిటీగా వాళ్ళకు టీటా స్టేట్ ఆఫ్ మెడిటేషన్ నేర్పిస్తాం మేడం. అంటే రకరకాల మెడిటేషన్ పద్ధతులు భారతదేశంలో ఎగ్జిస్ట్ అయినాయి మేడం. బట్ ఏ ధ్యాన పద్ధతి అయితే ఫాస్ట్గా రెసిస్తుందో అంటే వారికి టీటా స్టేట్ ఆఫ్ మెడిటేషన్ ఏమవుద్దంటే ఎవరైనా ఈజీగా రీచ్ అవ్వచ్చు ఆ స్టేట్ ఆఫ్ మైండ్కి. మనసు అంతా ప్రశాంతం అయిపోద్ది. ఎప్పుడైతే మనసు ప్రశాంతం అవుద్దో కాన్షియస్ మైండ్ ఉంటుంది కదా, అది చాలా రిలాక్స్గా ఉంటుంది. కాన్షియస్ మైండ్ చాలా రిలాక్స్ అయినప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా పనిచేస్తుంటుంది. అటువంటి సమయంలో మీరు ఎటువంటి దృశ్యాలు మీరు పదే పదే మనసుకు చూపిస్తూ ఉంటారో ఫాస్ట్ యాక్టివ్ రిజల్ట్స్ వస్తాయి. కొంతమంది సార్ మీరు ఏంటి సార్ అంతా ఊహించుకోమంటారు, మరి ఊహించుకుంటే పనులు చేయకపోతే రిజల్ట్స్ రావు కదా అంటారు. ఎస్, కరెక్టే. బట్ ఏదైనా ఒక యాక్టివిటీ చేయాలి అంటే ముందుగా ఆలోచన చేయాలి కదా మేడం. ఫస్ట్ ఆలోచన తర్వాతే ఆచరణ అనేది వస్తుంటుంది. నువ్వు ఏదైనా డబ్బు సంపాదించిన సెకండరీ అంటే చూడండి, టూ వరల్డ్స్ ఉంటాయి. ఒకటి ఇంటర్నల్ వరల్డ్, రెండోది అవుటర్ వరల్డ్. అవుటర్ వరల్డ్లో డబ్బులు సంపాదించాలని మీరు అనుకుంటే ముందుగా ఇంటర్నల్ వరల్డ్లో ఆల్రెడీ డబ్బులు సంపాదించినట్టుగా భావించాలి. ఫస్ట్ క్వాలిటీ అనేది అది ఉండాలి. దానితో పాటు కొన్నిటి వదిలేసుకొని కూడా. ఇక్కడ మీరు చూడండి, కొంతమంది మనల్ని విమర్శిస్తుంటారు మేడం. ఇక్కడ స్టైల్లో మనం చూసినట్టయితే కొంతమంది మనల్ని ఎప్పుడు కూడా విమర్శించే వాళ్ళు ఉంటారు. ప్రతికూలంగా మాట్లాడే ఎదుటివారి మాటలకి ఆగిపోతే ఎన్నటికీ నువ్వు నీ గమ్యాన్ని చేరుకోలేవు. చూడు, ఒక పర్సన్ ముందుకెళ్తున్నాడు మేడం, పర్సన్ ఏమన్నాడు, యూజ్లెస్ అన్నాడు. ఒకవేళ తను ఎవరన్నా మిమ్మల్ని యూజ్లెస్ అంటే ఏముంది, ఒకవేళ ఆగిపోయాడు అనుకోండి సక్సెస్ అవుతాడా? ఇంకొంచెం ముందుకు జర్నీ చేశాడు. ఇంకొంతమంది ఏం చేస్తారు చూడండి, ఇక్కడ ఈడియట్ అన్నారు, అక్కడ ఆగిపోయినా సక్సెస్ రాదు. ఇంకొంతమంది ఏంటంటే you are worthless అన్నారు, ఆగిపోతే అక్కడ కూడా డబ్బులు రావు, సక్సెస్ కాలేదు. ఎవరు ఏమన్నా యూజ్లెస్ అన్నా, ఈడియట్ అన్నా, you are worthless అన్నా మనం పట్టించుకోవద్దు. ఇక్కడ మనం చూస్తే సబ్జెక్ట్ పైన కూడా కొంతమంది సబ్జెక్ట్ పై అవగాహన ఉండదు మేడం, అవగాహన ఉండదు. నేను ఏమంటానంటే ఈ సబ్జెక్ట్ పరిపూర్ణమైన సబ్జెక్ట్ పూర్తిగా అవగాహన చెందిన వాడు సక్సెస్ అవుతాడు మేడం. అసలు ఏమీ తెలియని వారు కూడా సక్సెస్ అవుతారు. బట్ కొంచెం తెలిసి తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే మిడిమిడి జ్ఞానం విమర్శించడం చాలా తేలిక, బట్ ఆచరించడం కొంచెం ఇంపాసిబుల్ అనిపిస్తుంది.
మిడిమిడి
బట్ ఒకటి నేను ఏమంటానంటే, బట్ ఎవరైతే వారు నిజాయితీగా నిదానంగా స్లోగా అయినా పర్వాలేదు మేడం, స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ వెళ్తే మాత్రం డబ్బులు మాత్రం చాలా ఫాస్ట్గా ఈజీ సాధించవచ్చు. ఎలా అంటే మైండ్ సెట్ ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు మేడం. చాలా మంది ఏంటంటే మనం ముందుకెళ్తున్న కొద్దీ విమర్శించడం స్టార్ట్ చేస్తుంటారు, అట్లా ఎప్పటికీ పట్టించుకోవద్దు. సో నెక్స్ట్ ఇంకొక స్లైడ్లో మనం చూసినట్టయితే అతిగా ఆలోచించడం ద్వారా కూడా మీ నెత్తిన అనవసరమైన బరువును మోయకండి. చాలా మంది ఏం చేస్తారంటే బాగా అతిగా ఆలోచిస్తారు, ఓవర్ థింకింగ్ అన్నట్టు. అంటే ఇది ఆలోచించడము, అది ఆలోచించడము, ఒకవేళ ఫెయిల్ అయితే ఎట్లుంటుంది, నన్ను అందరూ తిడతారు కదా, నేను డబ్బు సంపాదించకపోతే నన్ను ఎట్లా ట్రీట్ చేస్తారు, ఇవన్నీ ఓవర్ థింకింగ్ చేస్తుంటారు. నేను అఫర్మేషన్ రాశాను, జరగకపోతే ఎలా ఉంటుంది, విజువలైజేషన్ చేస్తున్నాను, జరగకపోతే ఏంటి, ఇంకా జరగట్లే కదా అని. సో ఇది ఎలా ఉంటుందంటే హరిత గారు చూడండి, ఒక సీడ్, ఒక విత్తనం వేసి మనం విత్తనం వేసిన ఫస్ట్ రోజే ఫ్రూట్ అయితే రాదు కదా. అది ఏం చేయాలి, కొంత టైం పడుతుంది. ఆ విత్తనం కాస్త మొక్కగా అవుతుంది, ఆ మొక్క కాస్త వృక్షంగా మారుతుంది, ఆ వృక్షం మహావృక్షంగా మారి అప్పుడు మనకు ఫ్రూట్స్ ఇస్తుంది. అప్పటి వరకు మనం ఏం చేయాలి, పేషెన్సీగా కన్సిస్టెన్సీగా మనం చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే మనకు అనుకున్నటువంటి రిజల్ట్స్ వస్తాయి. అదేవిధంగా ధనవంతుడు కావాలంటే కూడా అంతే అండి హరిత గారు. ఒకటే ఒకటి మన నియమాలు పెట్టుకోవాలి. ఎస్, నేను ధనవంతుడు అయ్యేంత వరకు కూడా నేను కన్సిస్టెన్సీగా ఒక ప్రాపర్ మెంటర్షిప్ అండి. నేను ఏంటంటే చూడండి మేడం, నేను ప్రతిరోజు ప్రాక్టీస్ చేపిస్తుంటాను వారికి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఇలా వస్తారు అలా వెళ్ళిపోతారు. అంటే ఎలా ఉంటుందంటే నీళ్ళు వెయిట్ చేస్తారు, వెంటనే చల్లారిపోతాయి. సో అలా కాకుండా ఒక సిస్టమేటిక్ వేలో చేయాలి. ఎప్పుడైతే సిస్టమేటిక్ వేలో సాధన చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే ఒక రోజున రిజల్ట్స్ వస్తాయి. అందరికీ ఏమనుకుంటారంటే చేంజ్ చేంజ్ అనుకుంటారు. లేదండి, చేంజ్ కంటే ముఖ్యంగా ట్రాన్స్ఫర్మేషన్ is important. వేడి నీళ్ళు చల్లగా అవుతాయి మేడం. అదేవిధంగా గొంగళి పురుగు ఒకసారి సీతాకోకచిలుకగా మారిన తర్వాత మళ్ళీ సీతాకోకచిలుకగా మారుతుందా మేడం?
మారదు.
మారదు. ఎందుకంటే అది ట్రాన్స్ఫర్మేషన్. మన క్లాస్లో అటెండ్ అయ్యేటప్పుడు కూడా ఇదే విధంగానే ఉంటుంది మేడం. ఫస్ట్ నేను ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో చెక్ చేసుకుంటా. వాళ్ళ మైండ్ సెట్ నేను చూస్తే చాలా మందికి వచ్చానుకో వాళ్ళ ఇష్యూస్తోనే వచ్చేస్తారు మేడం. ఆ ఇష్యూస్ నాకు చెప్పడానికి ట్రై చేస్తుంటారు. బట్ నేను ఒక టూ టు త్రీ డేస్ దాకా వారితో మాట్లాడను. ఎందుకంటే వారి ఇష్యూస్ అన్నీ కూడా వాళ్ళకు చూడండి మేడం, వారి ఇష్యూస్ ఉన్నాయని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. దాని గురించి వారు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఏం ఆకర్షిస్తారు మేడం? ఆ ఇష్యూస్ని ఇంకా ఎక్కువ ఆకర్షిస్తారు. మీకు ఏం కావాలి? ప్రాబ్లమ్ ఆఫ్ సొల్యూషన్ అంటే సొల్యూషనే కదా మేడం కావాల్సిన అందరికీ.
అవును.
సో సొల్యూషన్ పైనే ఫోకస్ పెట్టండి. అనారోగ్యంపై ఫోకస్ పెడితే అనారోగ్యాన్ని ఆకర్షించుకుంటారు, ఆరోగ్యంపై ఫోకస్ పెడితే ఆరోగ్యాన్ని ఆకర్షిస్తారు. money లేదు లేదు అని ఫోకస్ పెడితే నిజంగా ఉండదు మేడం. సబ్జెక్ట్లో ఏంటంటే నీకేం కావాలి ఎగ్జాక్ట్, నీకు సంపద కావాల్సినప్పుడు డెప్స్ గురించి నువ్వు ఎందుకు ఫోకస్ చేస్తుంటావు? మరి డెప్స్ ఉంటే డెప్స్ పైనే కదా ఫోకస్ చేసేది అంటారు. కాదండి, నీకు డెప్స్ ఉంటే ఆ డెప్స్ క్లియర్ అవ్వడానికి మార్గాలు ఎన్నో ఉంటాయి. ఆ మార్గం పట్టుకోండి, కరెక్ట్ కన్సిస్టెన్సీగా మీరు ప్రాక్టీస్ చేయండి, మీరు సక్సెస్ అవుతారు.
ఎవరిదైనా మైండ్ సెట్ను మార్చే శక్తి లా ఆఫ్ అట్రాక్షన్కు ఉందా? మీ క్లాసెస్కు మీకుందా?
ఎస్ ఉందండి. అయితే ఎవరైనా సరే అయితే కొంచెం టైం పడుతుంది మేడం. కొంతమందికి ఏంటంటే వారు ప్రీవియస్ కొంతమంది సాధన చేసి వచ్చి ఉంటారు, వాళ్ళకి చాలా ఈజీ నేర్పించడం. కొంతమంది ఏంటంటే వాళ్ళు రిజిడ్ మైండ్తో వస్తారు మేడం. క్లాస్కి అటెండ్ అయ్యేటప్పుడు కూడా ఎలా ఉంటారంటే చాలా రిజిడ్గా ఉంటారు మైండ్ సెట్. అలాంటి రిజిడ్ మైండ్ సెట్కి ఉన్న వాళ్ళను చాలా టైం పడుతుంది వాళ్ళు మార్చుకోవడం కోసం. సో అలా కాకుండా ఒక సిస్టమేటిక్ వేలో స్టెప్ బై స్టెప్ నేను ఏం చెప్పిస్తానంటే అక్కడ Theta state of meditation విజువలేషన్లో five F visualisation technique అని కొత్త టెక్నిక్ ఉంది యాక్చువల్గా. ఆ టెక్నిక్ క్లాస్లో నేర్పిస్తాను కాబట్టి దాని ద్వారా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయి. అఫర్మేషన్స్ అందరూ చేస్తారు, కానీ ప్రతి అఫర్మేషన్ వాళ్ళకి రిజల్ట్స్ ఇవ్వదు. ఒక స్టెప్ బై స్టెప్ అఫర్మేషన్ చేసినప్పుడే రిజల్ట్స్ ఇస్తారు. అదేవిధంగా కెరియర్లో సక్సెస్ అవ్వాలంటే కూడా ఎలా ఉండాలి, ఏం చేయాలి, అవన్నీ కూడా మేము స్టెప్ బై స్టెప్ క్లాస్లో నేర్పిస్తామండి హరిత గారు.
సో ధనవంతులు కావాలన్న సంకల్పం, పట్టుదల ఎవరిలో ఉన్నా కూడా మీ దగ్గరికి రావచ్చు. అంటే అది వాళ్ళు సాధించలేకపోతే మీరు వాళ్ళ మైండ్ సెట్ను మారుస్తారు, వారు ధనవంతులయ్యేటట్టు చేస్తారు.
ఎస్ ఎస్ అవునండి.
అటెండ్ అవ్వడం ఎలా మీ క్లాస్కి?
ఎస్, మా క్లాస్ అటెండ్ అవ్వడం గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది మేడం. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా ఆటోమేటిక్గా వాట్సాప్ గ్రూప్ వస్తుంది. ఇదివరకు ఏంటంటే మా టీం మెంబర్స్ వాట్సాప్ లింక్ పంపించిన వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఫామ్ నింపిన వెంటనే మీకు వాట్సాప్ గ్రూప్ అనేది అక్కడ వస్తుంది. అందులో మీరు జాయిన్ అయినంటే డైరెక్ట్ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఆ క్లాస్లో మేము ఏం చెప్తారంటే వాళ్ళకి ఎలాంటి money బ్లాక్స్ ఉన్నా కూడా అసలు ఏం చెప్పిన సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు ఇలా ఉన్నారు ఈరోజు, మీరు మార్చుకోవాలంటే ఫస్ట్ నేను ఏమంటే ఎనర్జీ లెవెల్, ఎవరికి వారు వారి ఎనర్జీ స్థాయిని మార్చుకుంటేనే వారికి ఆకర్షించుకుంటారు మనీని. వారి లోపల నెగిటివ్ ఎనర్జీని తీసి పాజిటివ్ ఎనర్జీ నింపుతాం మేడం. ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి money అనేది ఫ్లో అవుతుంది. అంటే స్టెప్ బై స్టెప్ మెడిటేషన్ ద్వారా నెగిటివ్ బ్లాక్స్ రిమూవ్ చేసి, విజువలైజేషన్ ద్వారా వారికి కావాల్సినటువంటి గోల్స్ను, డ్రీమ్స్ను వారి మైండ్ సెట్లో సెట్ చేయడం ద్వారా వారు అనుకునేవన్నీ సాధిస్తారు madam.
Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman TV.
Thank you so much. Survey జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. Thank you.
చాలా thank you sir. మంచి రిజల్ట్స్ వచ్చాయి సార్ మాకు. స్టార్ట్ చేసిన ఫస్ట్ లోనే నేను ఒక సిక్స్ మంత్స్ నుండి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్స్ రెండు వచ్చాయి sir. Two lakhs twenty four thousand ఒకటి, one lakh five thousand five hundred ఒకటి సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే యాక్చువల్గా నాకు ఆ టైంలో చాలా అవసరం కూడా. అది కరెక్ట్ టైంలో నేను ఇది స్టార్ట్ చేసిన టూ డేస్కే అనుకుంటా సార్ నాకు అవి వచ్చేసి నా అకౌంట్లో క్రెడిట్ అయినాయి. Thank you sir. నేనంటే ఇంత అనుకోలేదు sir. Thank you sir, thank you so much sir.
వస్తే thank you so much అండి.
నేను అంటే నమ్మకంతోనే స్టార్ట్ చేశాను, కానీ ఇంత ఫాస్ట్గా రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు sir.
Thank you so much.
Thank you sir, thank you.
Thank you so much అండి సత్యవతి.